హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తున్నారు? మధ్యాహ్నం చూడండి 1 అవుతుంది. బయట ఎండ చూడండి ఎలా ఉందో చూపిస్తాను చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి చూసారా ఎండ ఎట్లా ఉందంటే మామూలుగా లేదు. ఇవాళ సండే కదండి, ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకోవడం, వంట చేసుకోవడమే సరిపోయింది. నేను చూపిస్తాను చూడండి. బయట చూసారు కదండి ఎండ ఎలా ఉందో. అండ్ నెక్స్ట్ మా వంటగది చూపిస్తాను, చూసేయండి. టంటడంటడా. ఇదిగోండి మా వంటగది చూపిస్తున్నాను చూడండి. ఒకసారి నేను ఇది డోర్ ఓపెన్ చేస్తాను, ఇంకా క్లియర్గా అవపడుతుంది అనమాట. ఇదిగోండి మా వంటగది చూసేయండి. సండే కదండి, మొత్తం క్లీనింగ్ చేసేసాము. మొత్తం చూడండి సింక్ కూడా నీట్గా ఉంది. అండ్ నెక్స్ట్ వంట ఏమో ఇవాళ నిమ్మకాయ పప్పు చేశానండి. నిమ్మకాయ పప్పు చేసాము చూడండి, మొత్తం క్లీన్ చేసేసాము. ఓకే, అండ్ నెక్స్ట్ చారండి, రసం చారు. ఇదిగోండి ఆల్రెడీ నిమ్మకాయ పప్పు చేసేసాను, ఇంకా మిగిలినాయి అన్నమాట. బయట చూడండి ఎండ ఎలా ఉందో చూసారా. ఇదంతా నీట్గా క్లీన్ చేసేసాము. అండ్ బయట ఎండ చూడండి ఎలా ఉందో. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఓవరాల్గా మళ్ళీ చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి చూసారా, ఇక్కడ కబోర్డ్స్ ఇచ్చారు. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే. Thanks for the watching. Bye bye. మీ ఇల్లు కూడా ఇలానే ఉంటే కామెంట్ చేయండి. ఓకే.